నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈరోజు మేము దాదాపు 100 సంవత్సరాల కిందటి చీర మాకు డిజైన్ ఇవ్వడంతో ఈరోజు నేయడం జరిగింది. దాన్ని రామాయంపేటకు చెందిన సప్నా మేడం గారు దాదాపు 2 మంత్స్ ముందు మాకు ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళ అమ్మమ్మ గారి చీర ఇది, కంపల్సరీ మాకు ఇదే డిజైన్, ఇదే కలర్ రావాలని కోరడంతో దాదాపు 2 నెలల పాటు శ్రమించి ఈ చీరను తయారు చేసి అందించాము. ఇందులో పట్టు మరియు చీర బరువు 660 గ్రాములు ఉంటుంది. 362 గ్రాముల సిల్వర్ ఉపయోగించి నేయడం జరిగింది. దాదాపు ఈ చీర అరుదుగా, అంటే ఇలాంటి డిజైన్ నేయడం చాలా కష్టం. 2 నెలల పాటు కష్టపడి ఈ చీరను నేసాము. చాలా వాళ్ళు చూసి కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇంకా 100 సంవత్సరాల కాలం నాటి చీరను అదే డిజైను, అదే కలరు మరియు అదే విధంగా సిల్వరుతో నేయడం చాలా సంతోషంగా ఉంది. అప్పటి కళ ఏ విధంగా ఉట్టిపడ్డదో అదే విధంగా ఈ చీరలో ఉట్టిపడిందని వాళ్ళ అమ్మ, మేడం గారి వాళ్ళ అమ్మ కూడా చాలా ఆనందం వ్యక్తం చేసింది. బాగా నేశారని మమ్మల్ని ప్రశంసించడం జరిగింది.
మళ్ళీ పేరు చెప్పు. పేరు.
నమస్తే అండి, నా పేరు రాజమణి. మా అమ్మ వాళ్ళది కొల్చారం, మాది సంజీరావుపేట. అయితే మా అమ్మ చీరే 100 ఏళ్ళ చీర అది. ఇప్పుడు మా అమ్మ లేదు. అయితే మా కూతురు కలరు అవన్నీ ఇష్టపడి నేను ఇది చేయించుకుంటాను, మా బిడ్డ ఇష్టపడింది. మా అల్లుని చెప్పిండ్రు. చెప్తే ఇంకా ఇవన్నీ వాళ్ళు ఆన్లైన్లోనో ఏమిట్లో చూసి చూసి ఇక్కడ వచ్చిండ్రు.
సేమ్.
అదే డిజైన్ చేయించుకుండ్రు.
వీడియో తీస్తాను, వీడియో తీస్తాను. ముఖం అంతా నల్లగా అవుతుంది. బాగున్నావు.
అండి, మాది మెదక్ డిస్ట్రిక్ట్ రామాయంపేట. ఇప్పుడు సిల్వర్ శారీ చేయించుకుంది. అది మా అమ్మమ్మ గారి డిజైన్ శారీ, వందేళ్ళ నాటి శారీ అది. గుర్తుండిపోతుంది నాకు అని చెప్పేసి మేము గూగుల్లో సెర్చ్ చేసి హరిప్రసాద్ గారి ఫోన్ నెంబర్ని సెర్చ్ చేసి వారికి కాంటాక్ట్ అయ్యి ఈ చీరని, జరీ శారీని చేయించుకోవడం జరిగింది. వెండి జరీ చాలా బాగా వచ్చింది. హరిప్రసాద్ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాము. చాలా సంతోషంగా ఉంది. మా అమ్మమ్మ లేకపోయినా ఇప్పటికీ నా పక్కన ఉన్నట్టుగానే ఉంటుంది ఆ చీర. ఎందుకంటే నా చిన్నతనాన్ని అమ్మమ్మ లేదు, తన గుర్తు కోసమని ఈ శారీ నేను చేయించుకోవడం జరిగింది.
కొంచెమే, కొంచెం, కొంచెమే రా. మీరిద్దరు తింటారా? అమ్మా, అంటే
చేపించిన వాళ్ళకంటే మాదే ఎక్కువ. ఏమో మరి వాళ్ళకు కూడా గిరాకీ వస్తుంది కదా.
రండి.
ఏమొద్దు ఇప్పుడు.
వస్తారా?
ఇప్పుడు నువ్వే చెప్పాలి.